మరియు ఇందుకూరుపేట మండల బీజేపీ నాయకులకు అందరికీ నమస్కారములు. నా పేరు కైలాసం శ్రీనివాసులురెడ్డి, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈరోజు ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మధ్య మనం ప్రతి సోమవారం ప్రజా సమస్య ప్రతి సోమవారం కార్యక్రమం కొన్ని రోజులుగా డిలే అయింది. అది ఎందువల్ల అంటే మనం సభ్యత్వాల మీద దృష్టి పెట్టడం వల్ల ఈ కార్యక్రమం కొద్దిగా ఆపడం జరిగింది. మనకి సభ్యత్వాలు మండలంలో మ్యాక్సిమం 4500 సుమారుగా జరిగాయి. అందులో అత్యధికంగా నిడుముసలి గ్రామంలో 50% జరిగింది. 50% మనం బీజేపీ సభ్యత్వం తీసుకున్నారు. తర్వాత మనకి కొత్తూరు గ్రామంలో 42% దాకా జరిగింది. ఆ తర్వాత అన్ని గ్రామాలు బాగానే జరిగాయి. మ్యాక్సిమం 4500 అంటే మ్యాక్సిమం మనం మండలంలో ఒక 10% దాకా చేయగలిగాము. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనకి ఎప్పుడులాగానే మామూలుగా ప్రజా సమస్య ప్రతి సోమవారం కార్యక్రమానికి మండలంలో నుంచి అన్ని గ్రామాల వాళ్ళు వచ్చి మనకి చెప్తే మనం అధికారుల దృష్టికి చూపి సమస్యని పరిష్కరించే దిశగా మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. మనం 23/9/2024న ఫస్ట్ దాదాపు అంటే ఒక 55-56 రోజుల క్రితం మనం ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టాము.
ఏ సమస్య మీద?
మనం మండలంలోంచి అన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద మనకి ప్రతి గ్రామంలో ఉండే అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి జరిగాయి, గత పాలనలో 2019-24 మధ్యలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రతి గ్రామంలో అసలు ఏమేమి జరిగాయి, ఎక్కడెక్కడ ఏమేమి జరిగాయి అనే దాని మీద మనం ఇన్ఫర్మేషన్ యాక్ట్ అడగడం జరిగింది. దాన్ని వాళ్ళు దాదాపు 40 రోజుల దాకా వెయిట్ చేసాం మేము.
ఏమి
ఎటువంటి సమాచారం రాలే మనకి.
అలాగా సమాచారం ఇవ్వకపోతే వాళ్ళు చట్టరీత్యా నేరస్తులు అవుతారు కదా.
మళ్ళీ అప్పీల్ చేసాం. 1/11/2024 అంటే 40 డేస్ చేసి 1/11/24 అప్పీలేట్ అధికారి అయిన మండల పరిషత్ అధికారికి అప్పీల్ చేయడం జరిగింది. ఆయన మనకి తర్వాత దాన్ని అసంపూర్తి సమాచారంతో 11వ తారీఖు పంపించినట్టు మనకు 14వ తారీఖు అందింది. దాన్ని మనం స్టేట్ రాష్ట్ర కమిషనర్ పౌర సమాచార హక్కు చట్టానికి అతని మీద మనం ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదంతా కరెక్ట్గా ఇవ్వలేదు మనకి అని చెప్పి పూర్తిగా ఈ విధంగా చేసాం. ఈరోజు కూడా కొమిరికిలో రోడ్డు సమస్య ఒకటి వచ్చింది. రోడ్డు సమస్య వస్తే ఆల్రెడీ అది ఈ మధ్య ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాను. ఎంఆర్ఓ గారికి అర్జీ ఇస్తే ఇంకా సెక్రటరీ ఉండి కొన్ని రోజులు, ఒక 2 రోజులు టైం ఉండి మేము సాల్వ్ చేస్తామన్నాడు. సరే అని చెప్పి వాళ్ళు పంపించేసాము. తర్వాత మనకి డ్రైనేజీ గురించి, ఈ మధ్య కాలువల గురించి అన్ని సమస్యలు వచ్చాయి. అన్నింటి గురించి కొన్ని కొన్ని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు సీఎం చంద్రబాబు నాయుడు గారు వినతిపత్రం ఇచ్చింది. తర్వాత కుడితిపాలెంలో ఎక్కువ మనం చూసాం. కుడితిపాలెంలో ఏంటంటే అక్కడ ఎస్టీ కాలనీ పేరు ఎంత
అన్న?
బుడ్డ సంఘం ఎస్టీ కాలనీలో అయితే పూర్తిగా ఆ ఇల్లు పైన బాగా డ్యామేజ్ అయిపోయి అసలు పడిపోయే విధంగా ఉన్నాయి. రాత్రి కూడా ఒకటి కూలిపోయిందంట. నిన్నటి రాత్రి కూడా ఒకటి కూలిపోయిందంట. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు, మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు దాన్ని కూడా మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇద్దాం అనుకుంటున్నాము. ఆ గ్రీవెన్స్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్లో మిద్దె మీద పెడుతున్నారు. అంతకుముందు సమావేశ మందిరంలో, ఎంపీడీ ఆఫీస్లో సమావేశ మందిరంలో పెట్టేది. ఇప్పుడు అక్కడ పైన పెట్టినందువల్ల అసలు చాలామందికి అక్కడ గ్రీవెన్స్ అసలు ఉందా లేదా అనేది కూడా సమాచారం తెలియడం లేదు. అందులో మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, అవ్వతాతలు, అవ్వలు తాతలు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కేదానికి కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు, పైకి అసలు పోలేకున్నారు. దానివల్ల దయవించి మనకి
కింద పెట్టడానికి ఫెసిలిటీస్ లేవు కదా. అదే ఫస్ట్ ఇది ఇంటర్నెట్ ఉండాలా, ఒక టీవీ ఉండాలా, కలెక్టర్ ప్రెస్ మీట్లు ఇవన్నీ జరగాలి కదా.
అసలు మామూలుగా సమావేశ మందిరంలో ఎన్ని ఉండాలి కదా, ఎన్ని ఎంపీడీఓ గారు చూసుకోవాలి, చూసుకొని దాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.